మిత్రులారా, Healing Vastu తెలుగుకి స్వాగతము. చూడండి, ఎంత చక్కటి ఆహ్లాదకరమైన కుటుంబంలో వాతావరణంలో మనం ఉన్నాం. నేను ప్రస్తుతం వేదాద్రి ఆ యొక్క శిఖరం పైన ఉన్నాను. గలగల పరవళ్ళు తొక్కుతున్నటువంటి యొక్క కృష్ణానది ప్రవాహాన్ని ఒక్కసారి కన్నులారా చూడండి. నేను ఒక కంప్యూటర్ సైన్స్ చదివినటువంటి గ్రాడ్యుయేట్ని. మనిషి మీద పనిచేసే తత్వం ఏంటి అని తెలుసుకునేటటువంటి ప్రక్రియలో ప్రయాణం చేసి ఒక వాస్తు ధర్మబద్ధంగా కట్టుకున్న ఇళ్లల్లో ఉండేటువంటి స్పేస్ మనిషి మీద ఇంపాక్ట్ చేస్తుంది అని తెలుసుకొని, అది ఒక స్థాపత్య వేదంలో పొందుపరిచినటువంటి సూత్రాలని, భూమి మీద మనం కట్టుకునేటటువంటి అమరికని, ఒక మనిషి జన్మ నక్షత్రానికి ఇంటికి ఒక రిలేషన్ని ఒక సామాన్య మానవులకి చెప్పేటటువంటి విషయంలో కనీసం పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయిందండి. ఈ యొక్క ప్రయాణంలో ఎంతవరకు వాస్తు ప్రకారం మనం కట్టుకోవచ్చు అనే చెప్పే ప్రయత్నమే చేస్తున్నాం. ఎందుకంటే రకరకాలైనటువంటి వాస్తులు, ఈశాన్యాలు, ఉత్తరాలు, తూర్పు ప్రాముఖ్యతతో, ఉచ్చనీచాలు అనేటటువంటి కాన్సెప్ట్తో, ఆయం అనేదే లేదు అనేటటువంటి విషయాలతో, సరి సంఖ్యలో గుమ్మాలు కిటికీలు అనేటటువంటి కాన్సెప్ట్తో, కేవలం నైరుతిలోనే బెడ్రూమ్ ఉండాలి, లేదంటే ఈశాన్యంలో పూజ ఉండాలి, లేదా ఆగ్నేయంలో వంట చేయాలి, లేదా ఒక టాయిలెట్స్ ఏదైనా వాయువ్యంలో ఉండాలి అనేటటువంటి ఒక సరళీకృతం చేసి వాస్తుని చెప్పేటటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో వైబ్రెన్సీ ఆఫ్ the space, ఎన్క్లోజ్డ్ స్పేస్, దాని వైబ్రెన్సీ, దాని ఇంపాక్ట్ ఆ ఇంట్లో ఉన్న హ్యూమన్ బీయింగ్స్ మీద, వాళ్ళ యొక్క అంతరాత్మల మీద పనిచేసేదే వాస్తుతత్వం అని ఎప్పటివరకు చెప్పుకొస్తున్నా నేను. వాస్తు భూమి మీద ఎంచుకున్న తర్వాత కట్టేటటువంటి ప్రక్రియ నేను ఇప్పటిదాకా చెప్పానండి. కానీ కట్టుకునే ముందే మనం సేకరించేటటువంటి భూమి సరౌండింగ్సు, దాని తత్వము, నీటి ప్రవాహాలు, సూర్యోదయం ఇత్యాది విషయాలన్నీ కూడా వాస్తు మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అందువల్ల ఇక్కడ ఒక మూడు చక్కని ఒక మధ్యతరగతి మానవుడికి లేదా ఎగువ మధ్యతరగతి మానవుడికి మూడు రకాలైనటువంటి కోరికలు తీర్చడానికి నేను ఇక్కడ ఒక ఫామ్ లేఅవుట్ వేయడానికి తిరుగుతున్నాను. ఫస్ట్ భూమి, ఒక భూమి మీద పెట్టేటటువంటి పెట్టుబడి అనే దానికి ఎప్పటికైనా మంచిదండి. నెక్స్ట్ జనరేషన్స్కి ఒక తరంలో అది డార్మెంట్గా ఉండొచ్చు, కానీ ఇంకో తరంలో దాని రేట్లు పెరగడం వల్ల నెక్స్ట్ జనరేషన్స్కి ఉపయోగపడుతుందండి. అందువల్ల భూమి మీద పెట్టేటటువంటి పెట్టుబడి తప్పు కాదు. రెండు, ఒక ధర్మాన్ని తెలిసిన వ్యక్తిగా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి చేసే పని నేనే చేస్తే ఏ రకంగా ఉంటుంది? ఒక నైతికంగా నేను పని చేస్తాను. ఒక రియల్ ఎస్టేట్ చేసేవాడు భూమి అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ నేను ఒక నైతికతతో పని చేస్తాను, ధర్మబద్ధంగా ఉండే పని నేను చేసే ప్రయత్నం చేస్తాను అనమాట. అందులో ప్రయాణంగా మన ఇల్లు కట్టుకునే ముందే ఆ యొక్క ప్రదేశం కూడా వాస్తు సహజ సిద్ధాంతాలకి సరిపడి ఉంటే ఎంత బాగుంటుంది. ఈ యొక్క ప్రయాణానికి నేను కనీసం ఒక సంవత్సరం నుంచి ఒక ఐదు వేల కిలోమీటర్లు ఒక ఏడెనిమిది జిల్లాలు తిరిగానండి. తిరిగిన తర్వాత మనకి ఒక క్లయింట్ ఉన్నారు, ఆయన గురించి నేను చెప్పుకోవాలి. ఎందుకంటే నాలో ఈ యొక్క ప్రదేశము ఈ యొక్క ప్రదేశం కనపడడానికి మూల కారణం బెంగళూరు చెందినటువంటి సుధాకర్ గారు ముఖ్యాల వద్ద మాకు ఒక ఏడెనిమిది సెంట్లు భూమి ఇచ్చి ఒక మండువా కట్టించాలని వచ్చినప్పుడు ముఖ్యాల సందర్శన చేయడము, అలాగే రెండు మూడు మార్లుగా చేయడం వల్ల ఈ యొక్క కృష్ణానది ప్రవాహాన్ని చాలా దగ్గరగా చూడడము, దాని యొక్క విశిష్టత తెలిసినటువంటి వ్యక్తిగా ఈ యొక్క ప్రాంతాన్ని నేను ఎంచుకున్నాను అనమాట. ఈ యొక్క కృష్ణానదికి ఆవలి పక్కగా ఉన్నటువంటి పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు, అవి అక్కడి నుంచి అచ్చంపేట, క్రోసూరు నుంచి సత్తెనపల్లి, సత్తెనపల్లి మీదుగా నరసరావుపేట నుంచి వినుకొండ, అటుపక్క దక్షిణం పట్టుగా వెళ్తే, అలాగే ఈ యొక్క అచ్చంపేట నుంచి మనం అమరావతి వచ్చేయచ్చు. అదే రకంగా ఈ యొక్క క్రోసూరు, సత్తెనపల్లి దగ్గర నుంచి గుంటూరు రావచ్చు. తొందరలో ఈ యొక్క జిల్లాల విభజన, ఇంకా మూడు నాలుగు జిల్లాలు జరిగేటటువంటి విభజన కార్యక్రమంలో ఇటుపక్క మనం చూసేటటువంటి నందిగామ జగ్గయ్యపేట, అదే రకంగా ఈ అచ్చంపేట, ఈ యొక్క పల్నాడు జిల్లాలోని కొన్ని గ్రామాల్ని, అదే రకంగా ఎన్టీఆర్ జిల్లాలోని కొన్ని గ్రామాల్ని కలిపి అమరావతి జిల్లా కింద చేస్తున్నారండి. అంటే అమరావతిలో పార్ట్ అవుతుంది అనమాట ఈ యొక్క భూభాగం. సో ఈ యొక్క భూభాగము సహజ సిద్ధంగా దాని చుట్టూ ప్రవహించేటటువంటి కృష్ణానది ఆ యొక్క ప్రాంతానికి ప్రదక్షిణాక్రమంగా ఉంటుందన్నమాట. అది చాలా ఉత్తమమైనటువంటి లక్షణం. సో అక్కడికి వెళ్ళి నేను కొంత సేకరిస్తున్నాను. అక్కడ కూడా చుట్టూ నది ఉండడం ద్వారా, కొంత అటవీ ప్రాంతం కూడా ఉండడం ద్వారా పట్టాలు చాలా లిమిటెడ్గా ఉన్నాయండి. మళ్ళీ అందులో కూడా దక్షిణం నుంచి ఉత్తరానికి పల్లం ఉందా, లేదంటే పశ్చిమము తూర్పు ఏకతలంగా ఉందా, లేదా తూర్పు పల్లంగా ఉందా, ఇత్యాది విషయాలన్నీ లెక్కలు కట్టి ఒక రెండు మూడు ప్రాంతాలను ఎంచుకున్నాం మనం అనమాట. అదే రకంగా మనకు కనపడేటటువంటి కృష్ణానదికి కుడిపక్కగా మీకు అక్కడ ఫ్యాక్టరీ కనపడేది జగ్గయ్యపేట కిందకు వస్తుందండి, ముక్త్యాల గ్రామం దగ్గర. అక్కడ కేసీపీ సిమెంట్ ప్లాంట్ ఉందన్నమాట. అక్కడి నుంచి ఈ యొక్క భూభాగానికి ఒక బ్రిడ్జి వేస్తున్నారండి. నేను ఒక ప్రత్యేకంగా ఒక వీడియో కూడా చేస్తాను. రెండు రెండున్నర సంవత్సరాల బ్రిడ్జి తయారవుతుంది. తద్వారా ఏంటండి, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఇప్పుడు ఇప్పటివరకు ఏంటంటే మిర్యాల కూడా పిడుగురాళ్ళ మీద నుంచి గుంటూరు వెళ్ళేవాళ్ళండి. కానీ ఒకసారి ఆలోచించండి, ఖమ్మము, అదే రకంగా Kodad, rest of the thing Jagtial, Jagtial కాదండి, ఇలాగా కొంత తెలంగాణ నుంచి ఏరియాస్కి వచ్చేవాళ్ళు గుంటూరు జిల్లాకి రావాలనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా విజయవాడ వచ్చి రావాల్సిన పరిస్థితి వచ్చేదండి. కానీ ఇవాళ ముక్త్యాల దగ్గర వేసే బ్రిడ్జి వల్ల జగ్గయ్యపేట నుంచి డైరెక్ట్గా ఈ యొక్క మాదిపాడి గ్రామానికి వచ్చి బ్రిడ్జి దాటుకొని అలాగే వెళ్ళి అచ్చంపేట నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో సత్తెనపల్లి, అక్కడి నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో గుంటూరు అండి. సో ఆ రకంగా ఈ ప్రాంతం ఇప్పటి వరకు బాహ్య ప్రపంచానికి కృష్ణానది వల్ల కొంత సంబంధ బాంధవ్యాలు తెగిపోయి ఉన్నదానికి ఇప్పుడు ఈ బ్రిడ్జి ఏర్పడడం ద్వారా ఈ యొక్క ప్రాంతం మొత్తము కొత్త వ్యాపార అవకాశాలు రావడం జరుగుతుంది. అదే రకంగా ఈ యొక్క ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ఈ కృష్ణానది తీ మీదుగా వాటర్ హైవేస్ అంటే మన భారత ప్రభుత్వ జలశాఖ ఏదైతే ఉందో ఒక రవాణా వ్యవస్థను కూడా రూపొందించింది. అది ముక్త్యాల వద్ద మాత్రమే హబ్ అన్నమాట. రెండవది. మూడవది నేను చెప్పాలనుకుంది ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక ఫామ్ హౌస్ ఉండాలి. ఎప్పుడైనా పదిహేను రోజులకో నెల రోజులకో ఒక రెండు మూడు రోజులు కుటుంబంతో వచ్చి సేద తీరాలి అనేది సిటీస్లో ఉన్న వాళ్ళందరూ కోరుకుంటున్న అంశం అంటే విసిగిపోయి ఉన్నారు. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే కనీసం ఐదు సెంట్లు, ఏడు సెంట్లు, పది సెంట్లు ఇలాగ మూడు నాలుగు విభాగాలుగా మార్చి ఒక వ్యవసాయ క్షేత్రాన్ని తీసుకొని ఆ వ్యవసాయ క్షేత్రాన్ని మీకు రిజిస్టర్ చేయడం ద్వారా మీకు పాస్ పుస్తకము అన్నీ ఇప్పించి అందులో ఒక మూడు వందల యాభై రూపాయలు ఎస్ఎఫ్టీ చక్కని ఒక పదిహేను బై పదిహేను సైజు ఉండే విధంగా ఒక రూము, చిన్న పోర్చు, అటాచ్డ్ వాష్రూము. అది కూడా ఏంటంటే మా ఉద్దేశము భూమి పైనుంచి కనీసం ఏడు వందల అడుగులు ఎత్తులో కట్టడం ద్వారా ఈ యొక్క నది అనేది ఆ ఏరియాలో మనం ఏదైనా తీసుకున్నప్పుడు నది కొంత ప్రవాహం కనపడాలి అనే ఉద్దేశం, లేదా ఆహ్లాదకరమైన గాలులు మనకి తగలాలి అనేటటువంటి ఉద్దేశంతో ఒక ప్యాకేజీ కింద, అది ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్యాకేజ్ ఒకటి, థర్టీ ఫైవ్ ల్యాక్స్ ప్యాకేజ్ ఒకటి, ఇలాగా రెండు మూడు ప్యాకేజెస్ కింద ఒక సామాన్య మానవునికి చేయడం వల్ల ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం పెట్టిన భూమికి ఒక నేషనల్ హైవే కనెక్ట్ అయ్యేదానికి ఒక ఐదు వందల మీటర్ల దూరంలోనే మనం ఉంటాం. ఆ రకంగా భూమికి పెట్టుబడి. ఈ రోజున బ్రిడ్జ్ పడితే అక్కడ రేట్లు ఒకటికి రెండింతలు అయ్యేటటువంటి అవకాశం ఉందండి. సో ఆ రకంగా మనం పెట్టేటటువంటి భూమి పెట్టుబడికి విలువ ఉంటుంది. రెండు, ఫామ్ లేఅవుట్ అనేది ధర్మబద్ధంగా మనం కట్టేటటువంటి కాటేజీని దిక్కులకు సరిపెట్టి కట్టి మీ ఫ్యామిలీ జన్మ నక్షత్రాలకు లెక్క కట్టి ఇవ్వడం జరుగుతుందండి. రెండు. మూడోది ఏంటంటే మనం ఎప్పుడైనా లేనప్పుడు అది ఎవరైనా కోరుకుంటే వారికి కొంత రెంట్ అనేది ఇవ్వడం ద్వారా ఓనర్స్కి దాని మీద కొంత మెయింటెనెన్స్ అనేది ఇప్పించడం అన్నమాట. ఇదే రకంగా అందులో ఒక గోశాల ఏర్పాటు చేయాలి, ఒక శివాలయాన్ని కూడా. అంటే భగవంతుడు నాకు ఆ శక్తి ఇస్తే పంచభూత తత్వానికి సంబంధించినటువంటి ఐదు లింగాలను అక్కడ నాలుగు మూలల్లో ఇచ్చేసి ఆ యొక్క బ్రహ్మస్థానంలో స్పేస్కి అట్రిబ్యూట్ చేసేటటువంటి ఆకాశతత్వాల లింగాన్ని కూడా ప్రతిష్ఠ చేయాలి. అదే రకంగా మంచి వనమూలికలు, ఆహ్లాదాన్ని కలిగించేటటువంటి చెట్లు అనేది ఆ లేఅవుట్లో ఇస్తూ ఒక ముప్పై అడుగుల దారి ఖచ్చితంగా పెడుతూ ఒక చక్కని కామన్ కిచెన్ ఏర్పాటు చేసి ఎవరు ఎప్పుడు వచ్చినా చక్కగా ఆ కిచెన్లో వండుకొని తినే విధంగా చేయాలి అనేటటువంటి సంకల్పముతో ఈ యొక్క పని నేను చేస్తున్నాను. అంటే నా ఇరవై సంవత్సరాల విశేష అనుభవాన్ని ఇక్కడ జోడించి స్థాపత్య వేద భరిత ఫామ్ హౌస్ లేఅవుట్ని కట్టడానికి ఈ యొక్క ప్రాంతాన్ని ఎంచుకున్నాను. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంది. ఇది నా జీవితాశయం. నాతో పాటు ఇందులో పాలు పంచుకోవాలనుకున్న అందరికీ ఆహ్వానం. ఇప్పుడు నేను యాక్చువల్గా ఒక అగ్రిమెంట్ చేయించుకోవడానికి వెళ్తూ మా అమ్మగారు, తమ్ముడు, చెల్లి, మా మేనమామలతో ఈ యొక్క దేవాలయాన్ని, అదే రకంగా తర్వాత కోటిలింగాల దేవాలయాన్ని చూపెట్టి పులిచింతల ప్రాజెక్టు మీదుగా ఆ యొక్క గ్రామాన్ని చేరుకోవడానికి నిర్ణయం తీసుకున్నామండి. ఈ యొక్క చక్కని ఆనందాన్ని మీతో పంచుకుంటున్నాను. నేను స్థాపత్యవేత్త శ్రీను.